లోక్సభ బరిలో బీఆర్ఎస్ కీలక నేతలు, మెదక్ నుంచి కేసీఆర్ పోటీ, ఇతర స్థానాల నుంచి కేటీఆర్, హరీష్ రావు ఎన్నికల్లో సత్తా చాటడానికి తీవ్ర కసరత్తు. అగ్రనేతలు బరిలో ఉంటే పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంటుందన్న భావన. త్వరలో గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు కేసీఆర్ పోతారంట. ఎంత ప్రాపగండ వార్త రాస్తున్నారంటే చూడండి, ఈయన కేటీఆర్ ఏమో వైపు తెలంగాణ భవన్లో మీటింగ్లు పెట్టుకొని, సమీక్ష పెట్టుకొని, పార్లమెంటు నియోజకవర్గాల వారీగా కార్యకర్తలను నాయకులను పిలుచుకొని మీటింగ్ పెట్టుకొని అందరి అభిప్రాయాలు తీసుకుంటున్నాడు. వాళ్ళు చేసుకున్నటువంటి కార్యక్రమం అట్లా జరుగుతూ ఉంది. అలా జరుగుతూ ఉంటే అంటే వాళ్ళు మొత్తము పునర్నిర్మించుకున్నటువంటి పనిలో ఉన్నారు. సో దాని నుంచి జనాన్ని డైవర్ట్ చేయాలి, ఇప్పుడు ఒక రకమైనటువంటి అలజడి సృష్టించాలి, ఒక రకమైనటువంటి చర్చ లేపాలి. దానికోసం ఈ పత్రికలు ఏం చేస్తాయంటే వీళ్ళందరూ బరిలో ఉంటున్నారు అని చెప్తారు. ఎవరు చెప్పిర్రు వీళ్ళు బరిలో ఉన్నారని? ఎక్కడ చెప్పిర్రు? ఇప్పుడు వీళ్ళు బరిలో ఉంటే మళ్ళీ వీళ్ళు ముగ్గురు రిజైన్ చేయాలి, మళ్ళీ ముగ్గురు ఆ మూడు ప్లేస్లలో మళ్ళీ ఎన్నికలు రావాలి, మళ్ళీ పోటీ చేయాలి, మళ్ళీ ఇది జరగాలి. సో ఇదంతా కూడా ఎట్లా ఉంటుందంటే కన్ఫ్యూజ్ చేసి క్యాడర్ని కన్ఫ్యూజ్ చేసేటువంటి ప్రయత్నం. ఈ వార్తలో వాస్తవం ఉందైతే నేనైతే అనుకోను, ఎందుకంటే ఇది కేవలము డైవర్షన్ కోసం మాత్రమే, అటెన్షన్ డైవర్షన్ చేయడం కోసం మాత్రమే రాస్తున్నటువంటి వార్తలు ఈ వార్తలు. సో కాబట్టి ఆంధ్రజ్యోతి ఈ స్థాయికి దిగజారిపోయి, అంటే వీరు రాసేదే అబద్ధాలు అనుకో, పొద్దుగాలు లేస్తే వీరి నోట్లోకి వెళ్ళి అబద్ధాలు తప్ప ఇంకొకటి ఏమి రావు, అన్ని అబద్ధాలు వాడు వాడు ఆయనకు ఆయన ఏదో ఊహించుకొని రాస్తాడు రాధాకృష్ణ. గట్లా టీఎస్పీఎస్సీ బోర్డుకు వేలాయే అప్పుడే ఉద్యోగాలు వచ్చినట్టు రాసేసి చూడండి. కమిషన్ చైర్మన్ సభ్యుల ఖాళీల భర్తీకి నోటిఫికేషన్, పాతవారి రాజీనామాలు గవర్నర్ ఆమోదించిన రెండో రోజే జారీ అయిపోయింది. దరఖాస్తులకు 6 రోజులే సమయం, ఈ నెల 18 తుది గడువు. ఇక చూడండి, ఇప్పుడే ఇక్కడే అర్థమైపోతుంది. కాంగ్రెస్ బీజేపీ కాకపోయినా కానీ రేవంత్ రెడ్డి బీజేపీ రెండు ఒక్కటేనటువంటి ఆలోచన మీకు ఇక్కడ అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఈ చైర్మన్ రాజీనామాని ఆమె ఆమోదించినప్పుడే అర్థమైపోయింది. సరే ఆమోదించాలి, అట్ the same time ఎవరైతే నెక్స్ట్ వస్తారో వాళ్ళని కూడా మళ్ళీ ఆమెనే ఆమోదించాల్సి ఉంటుంది. వీళ్ళు ప్రతిపాదించినటువంటి వ్యక్తిని చైర్మన్గా సభ్యులుగా ఆమోదించేది కూడా మళ్ళీ గవర్నరే. అవన్నీ చకచకా జరిగిపోతాయి, ఎక్కడ కూడా జాప్యం జరగదు చూడండి మీరు. ఎందుకంటే ఇక్కడ ఈయనకి ఏమాత్రం డ్యామేజ్ జరగకుండా మోడీ కాపాడుకుంటున్నాడు. ఎందుకంటే ఈయన మోడీ మనిషే, కంప్లీట్గా మోడీ మనిషే. మీరు చూడండి, నా మాట ఇప్పుడు కాదు, మీకు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక పైన కనుక మళ్ళా మోడీ సర్కార్ వచ్చిందనుకో 100% ఈయన మొత్తం బాజాప్తా మోడీ ఈయన ఒకటే అయిపోతారు. గట్టిగా మాట్లాడితే ఈయన ఒక గ్రూపుని తీసుకొని పోయి మోడీ బ్యాచ్లో చేరిపోయి ఈయననే ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు, ఈయన సొంతంగా ఒకటి ఏర్పడతారనమాట. అప్పుడు మోడీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వం ఉంటుంది. సో ఈ విధంగా జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి, లేకపోలేదు. సో కాబట్టి దాంట్లో భాగంగానే ఇవన్నీ చకచకా జరిగిపోతున్నాయి అనమాట. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కొంచెము అనుకూలంగా ఉండాలి కాబట్టి ఇట్లాంటివన్నీ రాసుకోవాలి. ఇప్పుడు ఏముంది, అలా 13 తారీఖు, ఇంకా మహా అయితే 17 రోజులు ఉంది ఈ నెల. ఈ నెల అయిపోతుంది. ఈ నెల అయిపోయిన వరకు ఈ ప్రక్రియ మొత్తం అయిపోవడానికి, అంటే ఇప్పుడు కొత్త వాళ్ళు అప్లై చేసుకోవడానికి 18 తారీఖు నాడు తుది గడువు. అప్లై చేసుకున్న వాళ్ళు మళ్ళీ పరిశీలించి ఆ పరిశీలనలో నుంచి కొంతమంది పిక్ చేసి వాళ్ళని సెలెక్ట్ చేసే వరకే దాదాపు 20 తారీఖు అవుతుంది. 20 తారీఖు ఆ టైంలో గవర్నర్కి ఫైల్ పంపితే ఆమె ఆమోదించడానికి ఓ వారం 10 రోజులు తీసుకుంటుంది తప్పకుండా. తీసుకున్నప్పుడు ఏమవుతుంది, అప్పటికి ఫిబ్రవరి వచ్చేస్తుంది. ఫిబ్రవరి సెకండ్ వీక్లో నోటిఫికేషన్ వస్తుంది, అదే ఎన్నికల షెడ్యూల్ వస్తుంది మన పార్లమెంట్ సంబంధించి. ఇంకీనా జాబ్ చేసేది ఎప్పుడు, అయ్యేది ఎప్పుడు, పోయేది ఎప్పుడు? మళ్ళీ ఇదే తలకాయ ఒక పెద్ద పాంప్లెట్ రిలీజ్ చేసింది, ఏది? Job calendar. ఫిబ్రవరి 1 తారీఖు నాడు గ్రూప్ 1 ఎగ్జామ్స్కు గ్రూప్ 1 ఉద్యోగులకు అపాయింట్మెంట్స్ ఇస్తా అని చెప్పేసి, నోటిఫికేషన్ గిటిఫికేషన్ కాదు, అపాయింట్మెంట్సే. సో కాబట్టి ఇవన్నీ ఏంటంటే అది ఎట్లా చేత కాదు కాబట్టి ఇట్లాంటి వార్తలు రాపించుకున్నాం అనుకో, జర్ర కొంచెము జర చల్లబడతారు నిరుద్యోగులు అని చెప్పేసి వీళ్ళ ప్లానింగ్ అన్నట్టు.